ఎక్కడైతే శ్రీరామ సంకీర్తన జరుగుతుందో అక్కడ ఆంజనేయ స్వామివారు ఆనంద బాష్పములతో నిండిన కళ్ళతో చేతులు తలపై జోడించి నాట్యం చేస్తూ ఉండునట. మనకి ప్రతి సంవత్సరం కూడా చైత్ర శుక్ల పౌర్ణమి వేళ హనుమాన్ జయంతి వస్తుంది. ఈ 2024 సంవత్సరంలో ఏప్రిల్ 23వ తారీఖు మంగళవారంతో కూడిన హనుమాన్ జయంతి వచ్చింది. హనుమంతుల వారికి ప్రత్యేకంగా మంగళవారము శనివారం వేళ చాలా విశేషమైన పూజలు చేస్తూ ఉంటాం. అందులో ఆంజనేయ స్వామి వారి యొక్క జయంతి కూడా మంగళవారంతో కలిసి రావడం చాలా విశేషం. మనలో చాలామందికి కూడా హనుమాన్ జయంతి మనం సంవత్సరం రెండుసార్లు ఎందుకు జరుపుకుంటామని సందేహం వస్తుంది. మొదటి హనుమాన్ జయంతి 2024 సంవత్సరంలో ఏప్రిల్ 23వ తారీఖు నాడు వచ్చింది. మరలా జూన్ 1వ తారీఖు అనగా వైశాఖ బహుళ దశమి నాడు హనుమాన్ జయంతి వచ్చింది. మరి ఇలా రెండుసార్లు ఎందుకు జరుపుకోవాలనే విషయం తెలియజేస్తూ హనుమాన్ జయంతి పూజ ఎలా చేయాలి, పాటించవలసిన నియమాలు ఏమిటి, పూజ విధి విధానం గురించి పూర్తి వివరాలతో మీకు ఈరోజు పూజా విధానం చెప్పడం జరుగుతుంది. పూజా విధానం ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడడానికి ప్రయత్నించండి. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆంజనేయ స్వామి వారికి 5 అనే సంఖ్య అంటే చాలా ఇష్టమట. పంచముఖ ఆంజనేయ స్వామి వారిని పూజలు పెట్టి పూజిస్తే స్వామివారు చాలా ఇష్టపడతారట. ఇలా మీరు దేవుని మందిరంలో పూజ చేసుకోవచ్చు, లేదా సపరేట్గా పీఠం పెట్టి పూజ అనేది చేసుకోవచ్చు. ఆంజనేయ స్వామివారికి 5 అనే సంఖ్య అంటే చాలా ఇష్టం కదండి. అలాగే 5 రకాలుగా స్వామివారిని పూజించడం ద్వారా శీఘ్రంగా ఆంజనేయ స్వామివారి అనుగ్రహం కలుగుతుంది. అవి ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాము. ఆంజనేయ స్వామివారికి తమలపాకుల మాల అంటే చాలా ఇష్టం. అలాగే తమలపాకులతో పూజ అన్నా, అభిషేకం అన్నా, అప్పాలు సమర్పించడం అన్నా, అలాగే దీపం, అలాగే ప్రదక్షిణ ప్రీతికరం. సీతారాముల వారు అంటే ఆంజనేయ స్వామి వారికి ఎంత ప్రీతికరమో అలాగే ఈ 5 అన్నా కూడా అంత ప్రీతికరం. హనుమంతుల వారికి హనుమత్ జయంతి రోజున ఇలా 5 రకాలుగా పూజ చేయడం ద్వారా హనుమంతుల వారి యొక్క అనుగ్రహం త్వరగా కలుగుతుంది. అలాగే ఈ రోజు మీకు పూజ చేయడం కుదరకపోయినట్లయితే ఏ మంగళవారమో శనివారం అయినా సరే ఆంజనేయ స్వామి పూజ అనేది చేయవచ్చు. మనం పూజా విధానంలో మొదట్లో చెప్పుకున్నట్లుగా అసలు హనుమాన్ జయంతి సంవత్సరంలో రెండుసార్లు ఎందుకు జరుపుకుంటాం అనేసి ఇప్పుడు తెలుసుకుందాము. ముందుగా హనుమత్ జయంతి రెండుసార్లు జరుపుకోవటాన్ని పెద్ద హనుమత్ జయంతి అని, చిన్న హనుమత్ జయంతి అని రెండుసార్లుగా చెప్తూ ఉంటారండి. ఇప్పుడు వచ్చే హనుమత్ జయంతి చిన్న హనుమత్ జయంతి. అలాగే వైశాఖ బహుళ దశమి నాడు జూన్ 1వ తారీఖు నాడు పెద్ద హనుమత్ జయంతి వస్తుంది. అలాగే ఏప్రిల్ 23వ తారీఖు నుంచి జూన్ 1వ తారీఖు మధ్య ఉన్నటువంటి కాల వ్యవధి అనేది 40 రోజులు ఉంటుంది. 40 రోజులను మండలం అని అంటారు. కాబట్టి హనుమాన్ భక్తులు అందరూ కూడా హనుమాన్ దీక్ష తీసుకుంటారు. ఈ హనుమాన్ దీక్షను కూడా 40 రోజుల పాటు తీసుకుంటారండి. అంటే చిన్న హనుమత్ జయంతి దగ్గర నుంచి పెద్ద హనుమాన్ జయంతి వరకు 40 రోజుల పాటు దీక్ష తీసుకొని హనుమంతుల వారికి పూజలు చేస్తూ ఉంటారు. దీక్ష అనగా మీ అందరికీ తెలిసిందే, దుర్గమ్మ వారికి ఎలా అయితే భవానీ మాల దీక్షను తీసుకుంటారో, అయ్యప్ప స్వామి వారి మాల దీక్ష తీసుకుంటూ ఉంటారో, అలాగే హనుమంతుల వారికి కూడా హనుమాన్ దీక్ష తీసుకుంటారు.
అలాగే మరొక పూజా వీడియోలో మీ అందరికీ కూడా హనుమాన్ దీక్ష ఎవరెవరు తీసుకోవచ్చు, ఆడవారు తీసుకోవచ్చా లేదా, ఎలా తీసుకోవాలి, పాటించవలసిన నియమాలు ఏమిటి, పూజా విధి విధానం గురించి మీకు మరొక వీడియోలో షేర్ చేస్తానండి. హనుమాన్ జయంతి రోజున స్వామివారికి ఈరోజు ముఖ్యంగా సమర్పించవలసినవి ఏమిటి అంటే ఎర్రటి మందార పువ్వులతో పూజ, అలాగే తెల్ల జిల్లేడు ఒత్తులతో దీపారాధన, అలాగే సింధూరంతో స్వామివారు సమర్పిస్తూ హనుమాన్ చాలీసాను చదవటం. అలాగే ఈరోజు ప్రత్యేకంగా పెట్టవలసిన నైవేద్యం ఏమిటి అంటే పులిహోర. అలాగే మీకు దొరికినట్లయితే మాత్రం తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఆంజనేయ స్వామివారు సమర్పించవలసింది రామాఫలం. సీతాఫలం ఎలా అయితే మన మార్కెట్లో అవైలబుల్గా దొరుకుతుందో అలాగే రామాఫలం కూడా మార్కెట్లో అవైలబుల్గా ఉంటుందండి. ఇలా ఉంటుంది రామాఫలం. హనుమాన్ జయంతి రోజున మరి పూజ ఏ సమయంలో చేయాలి అంటే ఉదయం వేళ పూజ చేస్తే మంచిదండి. ఒకవేళ మీకు ఉదయం పూజించడం కుదరనట్లయితే సాయంత్రం వేళైనా పూజించవచ్చు. మీలో చాలామందికి ఈ విషయం తెలిసే ఉంటుంది, తెలిసిన వారు కమెంట్ చేయండి. అరటి తోటలో హనుమంతుల వారికి పూజ చేయడం కోటి రెట్ల ఫలితాన్ని ఇస్తుంది. అంటే అరటి తోటలో అయినా సరే లేదా ఒక అరటి చెట్టు మొదట్లో అయినా సరే స్వామివారికి పూజించండి. మరి ఆ అరటి చెట్టు మొదట్లో పూజ ఎలా చేయాలనే విషయం సూక్ష్మంగా చెప్తాను. అంటే తేలికగా ఎలా పూజ చేసుకోవాలనే విషయం చెప్తాను. మీలో ఎవరికైనా అరటి చెట్టు మొదట్లో స్వామివారి దగ్గర పూజ ఎలా చేయాలనే విషయం తెలుసుకోవాలనుకుంటే మీకు సపరేట్గా వీడియోని షేర్ చేస్తాను. మీరు ఎవరికైనా పూజా విధానం కావాలంటే కింద కమెంట్ సెక్షన్లో ఒక చిన్న కమెంట్ పెట్టండి. ఇప్పుడున్న కాలం అనేది ఎండాకాలం అండి, కాబట్టి ఎంత ఎండలుగా ఉన్నాయో మీ అందరికీ తెలుసు. కానీ మీరు ఎవరికైనా సరే అరటి చెట్టు మొదట్లో స్వామివారిని పూజించాలని ఒక కుతూహలం ఉన్నట్లయితే మాత్రం నేను వీడియో తీసి తప్పకుండా అప్లోడ్ పెడతానండి. అందుకని మిమ్మల్ని కమెంట్ చేయమని చెప్తున్నాను. అయితే స్వామివారి యొక్క మీ దగ్గర విగ్రహం ఉన్నా లేదంటే చిన్న ఫోటో ఉన్నా కూడా అరటి చెట్టు మొదట్లో కొద్దిగా శుభ్రం చేసి నీళ్లతో చల్లి ఒక ముగ్గు పెట్టి 2 తమలపాకుల పైన స్వామివారి విగ్రహము లేదంటే ఫోటో పెట్టుకొని చక్కగా మట్టి ప్రమిదల్లో నువ్వుల నూనె పోసి తెల్ల జిల్లేడు ఒత్తులు 2 ఒత్తులు ఒక ఒత్తిగా చేసి దీపారాధన చేయండి. చక్కగా ధూపం వెలిగించండి. అరటి పండ్లు నైవేద్యంగా పెట్టండి. మీకు వీలైతే వడలు కూడా నైవేద్యంగా పెట్టండి. అక్కడే కొంచెంసేపు కూర్చుని హనుమాన్ చాలీసాను చదవండి. ఇలా చేయటం ద్వారా స్వామివారి యొక్క అనుగ్రహం శీఘ్రంగా కలిగి మీ ఇంట ఉన్నటువంటి కష్టాలన్నీ కూడా తొలగిపోయి స్వామివారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఇలా స్వామివారిని పూజించటం ఎందుకు అనే విషయం పురాణ కథ ద్వారా ఒక నిమిషం పాటు తెలుసుకుందామండి. పురాణ కథ ప్రకారంగా ఒకసారి శని ఆంజనేయ స్వామివారిని తన ప్రభావంతో వశపరుచుకోవాలని ప్రయత్నించగా స్వామి అతడిని తలకిందులుగా పట్టి ఎగురవేయసాగాడు. శని తన అపరాధాన్ని మన్నించమని వేడగా స్వామి తనను తన భక్తులను ఎప్పుడూ పీడించనని శని మాట ఇచ్చిన తరువాత వదిలిపెడతాడు. అందుకే 7.5 ఏళ్ల శని దోషం ఉన్నవారు శనివారం ఆంజనేయ స్వామి ఉపాసన చేస్తే వారికి మంచి కలిగి శని దోషం తగ్గుతుంది. ఇతరులు మంగళ శనివారాలలో ఏ రోజైనా సరే స్వామికి పూజ అనేది చేసుకోవచ్చు.
చూడండి, మన పురాణాల ద్వారా ఇటువంటి యొక్క విశేషాలన్నీ కూడా తెలుసుకోవటం ద్వారా అసలు మనం పూజ ఎందుకు చేస్తున్నాం, ఎలా చేస్తున్నాం, చేయడం ద్వారా కలిగే శుభ ఫలితం ఏమిటి అనే విషయం చాలా చక్కగా అర్థమవుతుంది. చైత్రశుద్ధ పౌర్ణమి నాడు జరుపుకునే హనుమాన్ జయంతి రోజున జిల్లేడు ఒత్తులు నువ్వుల నూనెతో ఆంజనేయ స్వామివారి దీపం వెలిగిస్తే అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. హనుమాన్ జయంతి రోజు సాయంత్రం వేళ 6 గంటల ప్రాంతంలో హనుమాన్ ఆలయంలో దర్శించుకుని ఎర్రటి ప్రమిదల్లో జిల్లేడు ఒత్తులు నువ్వుల నూనెతో దీపం వెలిగించే వారికి ఆయుర్దాయం, సుఖ సంతోషాలు, అష్టైశ్వర్యాలు చేకూరుతాయని చెబుతున్నారు. ఇక ఈ రోజున హనుమంతుడి వారి ఆలయంలో ఆకు పూజ చేయించటం, అలాగే గృహంలో పూజ చేసే భక్తులు పూజా మందిరాన్ని శుభ్రం చేసుకుని పసుపు, కుంకుమలు, పుష్పాలతో అలంకరించుకోవాలి. ఎర్రటి అక్షింతలు, ఎర్రటి పువ్వులను పూజకు సిద్ధం చేసుకోవాలి. పూజకు పంచముఖ ఆంజనేయ స్వామి ప్రతిమను లేదా ఫోటోను ఎర్రటి సింధూరం, ఎర్రటి పూలతో అలంకరించుకోవాలి. నైవేద్యానికి అప్పాలు, దానిమ్మ పండ్లు, అరటి పండ్లైనా సమర్పించవచ్చు. పూజా సమయంలో హనుమాన్ చాలీసా, ఆంజనేయ సహస్రము, హనుమత్ చరిత్ర వంటి స్తోత్రాలతో ఆంజనేయ స్వామివారిని స్తుతించుకోవాలి. లేదా ఓం ఆంజనేయాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించి 5 తెల్ల జిల్లేడు ఒత్తులను నువ్వుల నూనెతో తడిపిన పంచహారతిని స్వామివారికి అర్పించాలి. పూజ పూర్తి అయిన తర్వాత ఆంజనేయుని ఆలయాలను సందర్శించుకోవడం మంచిది. ఇంకా ఇదే రోజున హనుమాన్ ధ్యాన శ్లోకములు, హనుమాన్ చాలీసా పుస్తకాలను దానం చేసేవారికి సుఖ సంతోషాలు చేకూరుతాయని ఒక నమ్మకంగా చెప్తారు. అలాగే ఇందాక మనం పూజా విధానం చెప్పినట్లుగా మండలం దీక్ష అంటే హనుమాన్ దీక్ష తీసుకున్న వారైనా లేదా ఇంట్లోనే మేము హనుమంతుల వారికి ప్రతిరోజు కూడా పూజ చేస్తామనుకున్న వారైనా సరే ఆంజనేయ స్వామి వారి వాలాగ్ర పూజనైతే చేయవచ్చండి. ఏ వర్గం వారైనా సరే, ఆడవారైనా మగవారైనా ఎవరైనా సరే ఆంజనేయ స్వామి వారిని ఈ వాలాగ్ర పూజతో పూజించవచ్చు. చాలా మంచిదండి. 40 రోజుల పాటు చేయవలసిన వాలాగ్ర పూజ. మరి ఆంజనేయ స్వామివారి ఈ వాలాగ్ర పూజ అనగా తోక పూజను ఎలా చేయాలి, పాటించవలసిన నియమాలు ఏమిటి, పూజ విధి విధానం గురించి, నేను ఏ విధంగా ఈ 40 రోజుల పూజను ఆచరించాననే విషయాలన్నిటి గురించి నేను ముందుగా ఒక వీడియో పోస్ట్ చేస్తున్నానండి. అలాగే 40 రోజుల పూజ కోసం చేసుకోవాల్సిన ఏర్పాట్లు ఏమిటి, అవన్నీ కూడా పూర్తి వివరాలతో మన ఛానల్లో ప్రతి ఒక్కటి కూడా డీటెయిల్గా ఒక్కొక్క వీడియో షేర్ చేస్తున్నాను. మీరు హనుమాన్ జయంతి పూజా వీడియో చూసినట్లయితే వాలాగ్ర పూజలో చూపించినటువంటి ప్రతి ఒక్క పూజను కూడా మీకు షేర్ చేస్తున్నానండి. ఇక్కడ తోకకు బొట్లు పెట్టున్నాయి కదండి, అదే వాలాగ్ర పూజ. నేను ఆచరించానండి. 40 రోజుల పూజను కూడా పూర్తి చేసుకున్నాను. అలాగే ఆంజనేయ స్వామివారి పూజను పూర్తి చేసుకున్న తర్వాత స్వామివారి యొక్క అనుగ్రహం ఎలా కలిగిందన్న విషయాన్ని కూడా నేను తర్వాత వీడియోస్లో షేర్ చేస్తాను. చిన్న హనుమాన్ జయంతి దగ్గర నుంచి పెద్ద హనుమాన్ జయంతి వరకు అనగా ఏప్రిల్ 23వ తారీఖు నుంచి జూన్ 1వ తారీఖు వరకు ఉన్నటువంటి మధ్య కాలాన్ని మండలం దీక్ష అంటారు. హనుమాన్ భక్తులు అందరూ కూడా హనుమాన్ దీక్ష తీసుకుంటారు. కాబట్టి ఎవరైతే హనుమాన్ యొక్క వాలాగ్ర పూజను చేద్దాం అనుకుంటున్నారో వారు కూడా ఈ పూజను ఈ 40 రోజులు కూడా దీక్షగా తీసుకుని పూజ అనేది చేయవచ్చు. ఆంజనేయ స్వామి వారి గురించి మనకు అంతో ఎంతో కొన్ని పురాణాల ద్వారా పెద్దవాళ్ళ ద్వారా తెలిసే ఉంటుందండి. ఆంజనేయ స్వామివారు అంటే చాలా బలవంతులు.
ఎంతటి కష్టాన్నైనా సరే ఆయన ఇలా తేలికగా తీసుకుని దూది పింజలాగా చూస్తారండి. అంటే రాముల వారికి సీతజాడ తెలియనప్పుడు రాముల వారి కన్నా ముందే వెళ్ళి సీతజాడ తెలుసుకుని రాముల వారికి చెప్పినవారు. అలాగే సీతమ్మ తల్లిని వెతుకులాటలో రాముల వారికి ఎంతో సహాయం చేసినవారు. అలాగే లక్ష్మణుడు ప్రాణాపాయ స్థితిలో ఉన్నప్పుడు సంజీవిని పర్వతాన్ని చేతితో ఎత్తుకుని వచ్చి ఆయన ప్రాణాలని కాపాడినవాడు హనుమంతుల వారు. ఇలా చెప్పుకుంటూ పోతే మనకి ఈ రోజు కాదు కదండి, ఈ 9 నిమిషాల వీడియో 10 నిమిషాల వీడియో కూడా సరిపోదు. కాబట్టి ఆంజనేయ స్వామి వారి యొక్క అనుగ్రహం అందరికీ కలగాలి. మీకున్నటువంటి ఆర్థిక సమస్యలు, శని బాధలు, ఈతి బాధలు ఇవన్నీ కూడా తొలగిపోయి మీ ఇంట ఆంజనేయ స్వామి వారి యొక్క కరుణా కటాక్ష వీక్షణాలన్నీ కూడా ప్రసరింపబడాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ రోజు ఉపవాసం ఉంటే మంచిదండి. ఒకవేళ ఉపవాసం ఉండలేకపోయినా సరే హనుమాన్ చాలీస రాయటం లేదా శ్రీ రామకోటిని రాయడం ద్వారా శ్రీ ఆంజనేయ స్వామి వారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఈ కలియుగంలో మనకి త్వరగా శీఘ్రంగా మనకి భగవంతుడు ప్రత్యక్షం అవుతాడు అంటానికి కారణం ఆంజనేయ స్వామివారు అంటే మీ అందరికీ తెలిసిన విషయమే. ఆంజనేయ స్వామివారు అంటే చిరంజీవి అని చెప్తారు. అంటే ఇప్పటికే కూడా ఆయన జీవించి ఉన్నారని చెప్తారు. కాబట్టి ఇప్పుడు ఉన్న యుగంలో అంటే కలియుగంలో ప్రత్యక్షం అయ్యే భగవంతుడు ఎవరైనా ఉన్నారు అంటే ఆయన ఆంజనేయ స్వామివారు అని చెప్తారండి. నేను ఇంతలో ఆంజనేయ స్వామివారి గురించి చెప్పడానికి గల కారణం ఏమిటి అంటే ఆంజనేయ స్వామివారి పూజను పూజించి స్వామివారి యొక్క అనుగ్రహాన్ని నేను స్వయంగా మా ఇంట్లో నేను అనుభవిస్తున్నాను. అందుకే మీ అందరికీ కూడా ఆంజనేయ స్వామివారి గురించి ఇంతలాగా చెప్పగలుగుతున్నాను. ఎవరైతే పండుని తింటారో ఆ పండు యొక్క రుచి వారు తినగలిగిన వారు మాత్రమే చెప్పగలుగుతారు. కాబట్టి స్వామివారి యొక్క అనుగ్రహం నాకు కలిగిందండి. అందుకని ఆ అనుగ్రహం యొక్క సంతోషం నా మాటల్లో మీ అందరికి కూడా తెలియపరచాలని ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. మీ అందరికి కూడా అర్థమైందని అనుకుంటున్నాను. ఇంకా ఏమైనా పూజ సంబంధించిన డౌట్స్ ఏమైనా ఉంటే కింద కామెంట్ సెక్షన్లో అడగండి, తప్పకుండా సమాధానం చెప్తాను. ఇంతమంది చూస్తున్న ఈ వీడియో మీరు ఎవరికైనా ఒక్కరికైనా నచ్చే ఉంటుంది. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఒకరికైనా ఈ వీడియో షేర్ చేయడానికి ప్రయత్నించండి. ఇక ఇదేనండి ఈరోజు పూజా విధానం. మరొక మంచి పూజా విధానంతో మళ్ళీ కలుసుకుంటాను. ఇక అప్పటి వరకు నమస్కారం అండి. ఓం శ్రీ ఆంజనేయం.